Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టడం జరిగింది. వైఎస్ రాజారెడ్డిని చూసి జగన్మోహన్ రెడ్డి నిజంగానే వణికిపోతున్నారా అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం ఈ రోజున. మొన్న మనం చూసినట్లయితే ఏదైతే వైఎస్ఆర్టీపీ గతంలో అధ్యక్షురాలుగా పనిచేసిన షర్మిల, జగన్మోహన్ రెడ్డికి స్వయాన సోదరైన షర్మిల ఈరోజు తన కొడుకు రాజారెడ్డిని పొలిటికల్ ఎంట్రీ ఇప్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న మనం చూసినట్లయితే ఆవిడ కర్నూలు పర్యటనకు వెళ్ళారు ఉల్లి రైతుల్ని పరామర్శించేందుకు. ఈ క్రమంలోనే తన వెంట తన కొడుకు రాజారెడ్డిని కూడా వెంట పెట్టుకుని ఆమె ఆ పర్యటనకు వెళ్ళడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్టయితే అక్కడ ఆటోమేటిక్గా వైఎస్ రాజారెడ్డి ఆమెతో పాటు ఒక పొలిటికల్ ఇష్యూలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు కాబట్టి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసే ఇష్యూలో ఆటోమేటిక్గా ఆయన మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి. షర్మిల తన కొడుకును రాజకీయాల్లోకి తీసుకొస్తుందేమో అన్న అంచనాలు కూడా ఎక్కువే ఉన్నాయి, ఆ ఆస్పిరేషన్స్ కూడా ఉంటాయి ఆబ్వియస్లీ. సో ఈ క్రమంలోనే షర్మిల కూడా దాన్ని ఎండార్స్ చేసే విధంగా అవసరమైనప్పుడు తన కొడుకు రాజకీయాల్లోకి వస్తారు అని చెప్పేసి ఆవిడ ఒక ప్రకటన చేయడం జరిగింది. సో ఆటోమేటిక్గా ఆమె ఎప్పుడైతే ఆ ప్రకటన చేశారో రాజారెడ్డి పొలిటికల్ ఎంట్రీ అని చెప్పేసి పూర్తి స్థాయిలో అటు మెయిన్ స్ట్రీమ్ కానీ ఇటు సోషల్ మీడియా కానీ ఇదే అంశాన్ని హైలైట్ చేసింది. అంతవరకు ఓకే, ఎందుకంటే షర్మిలాకు ఆ రైట్ ఉంది, తన కొడుకు కాదు తన కూతురునైనా రాజకీయాల్లోకి తీసుకురావచ్చు. సో అయితే ఇక్కడ ఎప్పుడైతే షర్మిల ఈ ప్రకటన చేశారో అటు వైఎస్ఆర్సీపీ నేతలు నిజంగానే భయపడ్డారు అనుకోవాలి ఇక్కడ. ఎందుకంటే మోకాలికి బోడిగుండికి లంక అంటారు, ఒకదానికొకటి సంబంధం లేకుండా ఎక్కడో ఇష్యూలను తీసుకొచ్చి ఈరోజు ఆ అబ్బాయికి అంటే ఇంకా పూర్తి స్థాయిలో తన ఎంట్రీ కూడా కాలే రాజకీయాల్లోకి, తనకి లింక్ చేసే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు చెప్పడం వల్లే రాజారెడ్డిని తీసుకొస్తున్నారు షర్మిల రాజకీయాల్లోకి అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే షర్మిల గట్టిగా తుమ్మినా కూడా చంద్రబాబు నాయుడు తుమ్మమంటేనే షర్మిల తుమ్మింది అని ప్రొజెక్ట్ చేసే విధంగా వైఎస్ఆర్సీపీ వ్యవహార శైలి ఉంటుంది. ఆ సోషల్ మీడియా ఆ స్థాయిలో ఈరోజు రాజారెడ్డి ఎంట్రీ అనే ఒక మాట ఒక ప్రచారం రావడంతోనే వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఒక్కసారిగా విరుచుకుపడింది. అంతేకాదు అసలు వైఎస్ రాజారెడ్డి వైఎస్ఆర్కి వారసుడు ఎలా అవుతాడు అంటూ కూడా ఆమెను క్వశ్చన్ చేసే ప్రయత్నం చేశారు. అదేవిధంగా చూసినట్లయితే బ్రదర్ అనిల్ కుమార్ కొడుకు అయితే ఏ శర్మనో శాస్త్రినో కావాలి కానీ రాజారెడ్డి అనే పేరు ఎలా ఉంటుందని కూడా ఆమెను క్వశ్చన్ చేయడం జరిగింది. చంద్రబాబు ఆదేశించాడు, షర్మిల పాటిస్తుందంటూ కూడా ఒక భారీ ఎత్తున ఒక మీమ్స్ని క్రియేట్ చేసి ఆమె క్యారెక్టర్ని కూడా అసాసినేషన్ చేసే విధంగా సోషల్ మీడియాని గంగ వెరువులు ఎత్తించారు వైఎస్ఆర్సీపీ నేతలు. సో దాని మీద షర్మిల స్పందించారు. ఆవిడ ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. రాజశేఖర్ రెడ్డే నా కొడుకు పేరు పెట్టారు, ఆబ్వియస్లీ అతను రాజశేఖర్ రెడ్డి వారసుడే అని చెప్పి షర్మిల బల్లగుద్ది మరీ చెప్పే ప్రయత్నం చేశారు. నా కొడుకు పూర్తి స్థాయిలో ఎంట్రీ ఇవ్వకుండానే జగన్మోహన్ రెడ్డి ఎందుకు భయపడతా ఉన్నారు అని చెప్పేసి ఆమె క్లారిటీగా ఒక క్వశ్చన్ కూడా అడిగే ప్రయత్నం చేశారు వైఎస్ఆర్సీపీ వాళ్ళని. ఆ సోషల్ మీడియా దరిద్రాన్ని పక్కన పెట్టి కళ్ళు తెరుచుకొని చూడమంటూ తన అన్నకు ఒక క్లారిటీ కూడా ఇచ్చే ప్రయత్నం చేశారు ఈ విషయంలో. అయితే అదంతా పక్కన పెడితే నిజంగానే రాజారెడ్డి ఎంట్రీ అంటేనే వైఎస్ఆర్సీపీ భయపడుతుందా అంటే భయపడటమేమో కానీ ఒకసారిగా అయితే ఉలిక్కిపడ్డారు. ఎందుకంటే షర్మిల అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి మీద ఫైట్ చేస్తూ వచ్చింది ఆల్మోస్ట్ ఒక 5 ఏళ్లుగా. సో గతంలో ఆవిడ ఏం చేసింది, ఎంత చేసింది అనేది ఈరోజు అందరికంటే జగన్మోహన్ రెడ్డికే ఎక్కువ తెలుసు.
ఆయన పాపం జైల్లో ఉంటే సిబిఐ ఈడీ కేసులో ఇరుక్కుపోయి ఆమె ఒక మహిళ అయ్యి ఉండి కూడా 3,500 కిలోమీటర్లు పాదయాత్ర చేసి రికార్డ్ బ్రేక్ చేశారు ఆవిడ. మీకు అందరికీ గుర్తుండే ఉంటుంది. ఆవిడ పాదయాత్ర చేసే క్రమంలో అనంతపురంలో ఆవిడకి యాక్సిడెంట్ అయ్యి మోకాలు విరక్కొట్టుకున్నారు. విరక్కొట్టుకున్నా మళ్ళీ సర్జరీ చేయించుకొని మరీ తన పాదయాత్రను ఆవిడ కంటిన్యూ చేశారు, అంతే పట్టుదలతో, అంతే స్టబోరన్గా. ఎప్పుడు కూడా ఆమె మాట్లాడితే తాను జగనన్న వదిలిన బాణాన్ని అని చెప్పేవాళ్ళు, రాజన్న బిడ్డనని చెప్పేవాళ్ళు. ఆమె ఆహార్యం కొంత వైఎస్లాగా ఉండటం కావచ్చు, ఆ మాట తీరు, ఇవన్నీ కూడా జనాన్ని హత్తుకున్నాయి. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి పార్టీ ప్రతి అడుగులో కూడా స్టార్టింగ్లో షర్మిల విజయమ్మ భాగస్వామి ఉంటూనే వచ్చింది. ఈవెన్ ఆయన బయటకు వచ్చిన తర్వాత కూడా ఆమె రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర చేశారు సమైక్యాంధ్ర పేరుతో. జగన్మోహన్ రెడ్డి అన్కంప్లీట్ చేస్తే ఓదార్పు యాత్రని కొన్ని కుటుంబాలను ఆవిడ కూడా కలిశారు తెలంగాణలో ఓదార్పు యాత్ర పేరుతోని. సో ఇన్ని చేశారు ఆవిడ. కానీ ఏనాడు ఆవిడ బయటకు వచ్చి నాకు ఈ పదవి కావాలని అడగలేదు. 2014లో ఆమెకు ఎంపీ టికెట్ ఇస్తారని ప్రచారం జరిగినా తన తల్లిని విజయమ్మ ఓడిపోతుందని తెలిసి వైజాగ్లో నిలబెట్టి ఆమె ఓటమికి కారణమయ్యారు జగన్మోహన్ రెడ్డి. తన పరువు తానే తీసుకుని ఒక సెల్ఫ్ గోల్ చేసుకున్నారు. అక్కడి నుంచి ఇక 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర రూపంలో ఉంటే పార్టీకి తాను ఎప్పుడు అవసరమైనా అప్పుడు షర్మిల ఉపయోగపడుతూ వచ్చారు. Then 19 ఎన్నికలు వచ్చాయి. 19 ఎన్నికల్లో పార్టీ తరపున ప్రచారం మంగళగిరి నుంచి ఆవిడ ప్రచారం స్టార్ట్ చేశారు. Bye bye Babu, bye bye Lokesh అంటూ కూడా ఆవిడ చేసిన ప్రచారం ఒక ఎత్తు పార్టీ కోసం. సో 151 సీట్లతో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యారంటే ఆయన కష్టంతో పాటు షర్మిల లాంటి వాళ్ళ సెంటిమెంట్ కూడా ఎంతో యాడ్ అయింది ఆ పార్టీకి. కానీ అప్పుడు ఆ ఎన్నికల్లో కూడా ఆవిడకి టికెట్ ఇవ్వలేదు, కనీసం రాజ్యసభ లాంటిది. అంటే షర్మిలాకి ఇక్కడ టికెట్ ఇస్తే ఆవిడ మరో పవర్ సెంటర్ అవుతుందనేది జగన్ భయం పార్టీలో. అందుకే షర్మిలాకి టికెట్ కానీ ఎలాంటి ఆఫర్ కానీ లేదు. సో ఇక ఆస్తి పంపకాల విషయంలో గొడవలు వచ్చాయి. ఆమె జగన్మోహన్ రెడ్డితో డిఫర్ అయ్యారు. పాపం డిఫర్ అయినా కూడా ఫస్ట్ ఆవిడ జగన్మోహన్ రెడ్డి మీద ఆయనకి వ్యతిరేకంగా ఏపీలో పార్టీ పెట్టే ప్రయత్నం చేయలేదు. అంటే ఇంటి గుట్టును రోడ్డు మీదకి తెచ్చే ప్రయత్నం ఆవిడ చేయలేదు. చాలా సహనంతో ఆవిడ ఎదురు చూశారు. ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డితో డిఫర్ అయ్యారు. తెలంగాణలో పార్టీ పెట్టి అటు టీఆర్ఎస్ని టార్గెట్ చేస్తూ ఇటు బీజేపీని టార్గెట్ చేస్తూ ఎప్పుడూ వార్తల్లో ఉండేవాళ్ళు ఆవిడ. ఈ క్రమంలోనే ఇక ఎలక్షన్ టైంలో ఆవిడ తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. ఇక తెలంగాణలో తనకి ఎగ్జిస్టెన్స్ ఉండదు అని గ్రహించారు. కాంగ్రెస్ అధిష్టానం కూడా ఆవిడకి అదే గైడెన్స్ ఇచ్చింది. దానిలో భాగంగానే ఆవిడ ఏపీలోని పీసీసీ ప్రెసిడెంట్ హోదాలో ఆవిడ అడుగుపెడతాం జరిగింది. వన్స్ అడుగుపెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి టార్గెట్గానే ఆవిడ పనిచేస్తూ వచ్చారు. ఆవిడ ప్రచారం కానీ, వైఎస్ సునీత లాంటి వాళ్ళు ఆవిడకి యాడ్ అవటం కానీ, ఆవిడ కడప ఎంపీగా పోటీ చేసి ఓడిపోవడం కానీ, ఇవన్నీ కూడా అటు కూటమికి కూడా ప్లస్ పాయింట్స్ అయ్యాయి. ఎందుకంటే షర్మిల ఒక ఆయుధంగా వాళ్ళకు ఉపయోగపడిందని అనుకోవచ్చు. ఇక ఈ క్రమంలోనే ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ భయంకరంగా స్వయంగా ఆవిడ కొంత పసుపు చీర కట్టుకుంటే చంద్రబాబు నాయుడు చెప్పిన చీర కట్టుకుందన్న విధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తన సొంత చెల్లినే క్యారెక్టర్ అసాసినేషన్ చేసేలాగా మాట్లాడడం జరిగింది. ఇక ఆమె వ్యక్తిగతంగా భయంకరంగా ట్రోల్ చేశారు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా.
జగన్మోహన్ రెడ్డితో విభేదించి ఉండొచ్చు, వేరే పార్టీ పెట్టుకొని ఉండొచ్చు, వేరే పార్టీ తరఫున ఆయనతో మాట్లాడి ఉండొచ్చు, ఏదైతే ఆయన వైఫల్యాన్ని హైలైట్ చేసి ఉండొచ్చు. కానీ ఎప్పటికైనా చెల్లి చెల్లే, రక్త సంబంధం రక్త సంబంధమే. కానీ జగన్మోహన్ రెడ్డి చాలా నీచాతి నీచంగా ఆమెను టార్గెట్ చేయించారు. ఎక్కడ కనీసం ఖండించే ప్రయత్నం చేయాల. రోజా లాంటి వాళ్ళు కూడా అడ్డదిడ్డంగా మాట్లాడారు ఆ రోజు షర్మిలను ఉద్దేశించి. కానీ ఆ ఎన్నికల్లో 11 సీట్లకే జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో పరిమితమయ్యారు. ఇక ఆవిడ పీసీసీ చీఫ్గానే తన కంటిన్యూ చేస్తూ తన ఫైట్ని అవకాశం వచ్చినప్పుడల్లా జగన్ తీరుని ఖండిస్తూ ఉంది. ఈ క్రమంలో ఈరోజు రాజారెడ్డి ఎంట్రీ ఇస్తే రాజారెడ్డిని కూడా ys sharmila కంటే ఎక్కువగా ఘోరంగా జగన్మోహన్ రెడ్డి ట్రోల్ చేస్తూ ఉన్నారు. అంటే తాను ఒక్కదాన్నే కోపప్ చేసుకోలేకపోతా ఉన్నాను, సో ఏపీ రాజకీయాల్లో తనకే కాదు తన ఫ్యామిలీకి కూడా పూర్తి స్థాయిలో స్కోప్ ఉంది అని షర్మిల భావిస్తూ ఉండి ఉండొచ్చు. ఈరోజు వైఎస్ రాజారెడ్డి రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉండి వస్తానంటే కూడా ఎవరూ కాదంటానికి లేదు. ఎంత బ్యాక్గ్రౌండ్ ఉన్నా, ఎంత బ్యాక్గ్రౌండ్లో పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నా, లేకపోతే వాళ్ళకి జనంలో కొంత వర్త్ ఉన్నా పూర్తి స్థాయిలో ఇంకా ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా వచ్చేసి రాజారెడ్డి ఇలా పోటీ చేస్తే అలా సీఎం అయిపోరు. కానీ ఎంతో కొంత, ఎందుకంటే షర్మిలానే ఒక ఎగ్జాంపుల్ మనకి. ఆమె కడప ఎంపీగా పోటీ చేస్తే తన సొంత కంచుకోటలోనే మనం ఓడిపోయిన పరిస్థితి ఉంది. సో ఎవరైనా సరే ముఖ్యమంత్రుల కొడుకులో, ముఖ్యమంత్రుల మనవల్లో ఎవరు కూడా డైరెక్ట్గా వచ్చేసి ముఖ్యమంత్రులు కాలేరు. అది ఎన్నోసార్లు ప్రూవ్ అయింది. లోకేష్ కూడా ఒకసారి మంగళగిరిలో ఘోరంగా ఓడిపోతే కానీ, తనకు తాను షైన్ చేసుకుంటే కానీ ఈరోజు ఎవల్యూట్ అయ్యి మళ్ళా ఓడిపోయిన చోటే గెలిచిన పరిస్థితి ఉంది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా 14 ఎన్నికల్లో ఓడిపోయారు కూడా. ఆయన బై ఎలక్షన్స్లో ఆ పార్టీ క్లీన్ స్వీప్ చేసినా 14 ఎన్నికల్లో ఓడిపోయారు. మళ్ళీ 5 ఏళ్ళు జనంలో తిరిగి కష్టపడితే కానీ ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి కాలేదు 2019లో. సో రాజారెడ్డి వస్తున్నాడు అనడంతోనే సో షర్మిల కొన్ని అంబిషన్స్ ఉండుండొచ్చు, నాకన్నా తన కొడుకు బాగా ఫైట్ చేస్తాడు, సో రాజశేఖర రెడ్డికి వారసుడిగా ఆయన్ని దించే ప్రయత్నం చేద్దాం, జగన్మోహన్ రెడ్డి మీద జనానికి మొహం మొత్తింది కాబట్టి ఆయన 11 సీట్లకే పరిమితం అయ్యారు కాబట్టి ఈరోజు ప్రతిపక్షంలో రాష్ట్రంలో పూర్తి స్థాయి ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయ్యారని ఆమె పదే పదే చెప్తా ఉంది. సో ఆ ప్లేస్ అది ఆ వ్యాక్యూమ్ షర్మిలకు కనిపిస్తూ ఉంది. అందుకే ఈరోజు తన కొడుకైన రాజారెడ్డిని ఆమె రాజకీయాల్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో పూర్తి స్థాయిలో తన కొడుకుని ఫోకస్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది షర్మిల వైపు నుంచి. జస్ట్ హింట్ మాత్రమే, ఎలాంటి ఆలోచన లేకుండా ఆమె తన కొడుకుని తీసుకొని కర్నూలు పర్యటనకి వెళ్తుందని కూడా నేను అనుకోవట్లేదు. సో అలా జగన్మోహన్ రెడ్డిని ఆల్రెడీ వైట్ వాష్ అయిపోయింది ఆ పార్టీ. అలాంటి పరిస్థితుల్లో తన కొడుకును ఆ వ్యాక్యూమ్లోకి ఇన్సర్ట్ చేయాలని షర్మిల భావిస్తూ ఉంది. అది కాంగ్రెస్ రూపంలోనా లేకపోతే ఇండివిజువల్ పార్టీనా అనేది భవిష్యత్ అదే ఫ్యూచర్ will decide. అయితే ఇక్కడ ఎప్పుడైతే రాజారెడ్డి ఎంట్రీ అంటున్నారో అప్పుడు వైఎస్ఆర్సీపీ నిజంగానే ఉలిక్కిపడింది. చంద్రబాబు నాయుడు చెప్తే రాజారెడ్డి ఎంట్రీ ఇస్తున్నారు, షర్మిల తీసుకొస్తా ఉందని మాట్లాడుతూ ఉన్నారు. అంటే జగన్ ఆల్మోస్ట్ కాడి కింద పడేసినట్టే అనుకోవాలా? జగన్మోహన్ రెడ్డికి ఇంకా పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ ఉండదు అని కూడా ఆ పార్టీ నేతలు భావిస్తున్నారా?
ఆ పార్టీ సోషల్ మీడియా గంగవెర్రులు ఎత్తిపోతా ఉన్నా కూడా ఎందుకు జగన్మోహన్ రెడ్డి దీన్ని ఖండించే ప్రయత్నం చేయట్లేదు? సో అలా రాజారెడ్డి ఎంట్రీ మీద స్టార్టింగ్ నుంచే బురద పోసే ప్రయత్నం ఒక పద్ధతి ప్రకారం వైఎస్ఆర్సీపీ నుంచి జరుగుతూ వస్తోంది. సో నిజంగానే వైఎస్ రాజారెడ్డి అనే పేరుతోని ఈరోజు ఆయన ఎంట్రీ ఇచ్చినట్లయితే ఫస్ట్ హిట్ అయ్యేది, ఫస్ట్ ఎఫెక్ట్ పడేది జగన్మోహన్ రెడ్డికే. జగన్మోహన్ రెడ్డి ఓట్ బ్యాంక్ కొల్లగొట్టడం ఖాయం. ఆయన నిజంగా ఆయన పూర్తి స్థాయిలో ఎవల్యూట్ అయ్యి పొలిటికల్ లీడర్గా ఎమర్జ్ అయితే, వైఎస్ వారసుడిగా ప్రొజెక్ట్ అయితే నిజంగా జగన్మోహన్ రెడ్డికి అది పొలిటికల్ థ్రెట్టే, అన్ని విధాల థ్రెట్టే. ఫ్యామిలీ పరంగా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న వైఎస్ అభిమానులు ఆయన వదిలిపెట్టి వెళ్ళే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి నిజంగా రాజారెడ్డి అంత స్కిల్ ఉన్నవాడైతే. సో అందుకే ఈ రోజున ఆయన పేరును, ఆయన ఇంటి పేరును, అదేవిధంగా ఆయన పొలిటికల్ ఎంట్రీని అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేస్తున్నారంటేనే అక్కడే అర్థమవుతుంది వైఎస్ఆర్సీపీ రాజారెడ్డి ఎంట్రీ అంటే ఎంత వణికిపోతుంది అనేది. Let's see, మరి దీని మీద రాజారెడ్డి మాట్లాడేందుకు కూడా సిద్ధమవుతున్నారు అని చర్చ జరుగుతోంది ఆ పార్టీలో, కాంగ్రెస్లో కావచ్చు, షర్మిల ఫ్యామిలీలో కావచ్చు. Let's see Jaganmohan Reddy అంటే తన సొంత మామకి రాజారెడ్డి ఎలా కౌంటర్ ఇవ్వబోతున్నాడు అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.